సాలార్ అనే బ్లాక్ బస్టర్ చిత్రం బాక్సాఫీస్ వద్ద విశేషమైన విజయాన్ని సాధించి వివిధ ఓటీటీ ప్లాట్ఫారంలలో అగ్రస్థానాన్ని కైవసం చేసుకోవడంతో ఖాన్సార్ సామ్రాజ్యం వేడుకలతో ప్రతిధ్వనిస్తుంది. అభిమానులు సినిమా పట్ల తమ ఉత్సాహాన్ని వ్యక్తం చేయడంతో సోషల్ మీడియా ద్వారా సాలార్ మానియా వ్యాపిస్తోంది. అయితే సాలార్ ఫీవర్ మధ్య సోషల్ మీడియాలో మరో పేరు అలలు చేస్తోంది, ప్రతిభావంతులైన గుంటూరు కారం నటి మీనాక్షి చౌదరి. ఆమె నటించిన మీమ్స్ మరియు ఫోటోలు తెరపైకి వచ్చాయి. ఈ చిత్రంలో ఆమె పాత్రపై ఆసక్తిని రేకెత్తించింది. పంజాబీ బ్యూటీ మీనాక్షి చౌదరి ప్రస్తుతం తెలుగు చిత్ర పరిశ్రమలో మంచి అవకాశాలతో తన సముచిత స్థానాన్ని ఏర్పరుస్తుంది. కొన్నేళ్ల క్రితమే ఆమె టాలీవుడ్లోకి అడుగుపెట్టినప్పటికీ ఈ మధ్యకాలంలో ఆమె విశేష దృష్టిని ఆకర్షించింది. ఇచ్చత వాహనములు అతిరాడులో ఆమె పాత్ర ఆమె నటనా నైపుణ్యాన్ని ప్రదర్శించింది మరియు ఆమె మహేష్ బాబు సరసన గుంటూరు కారంలో మహిళా ప్రధాన పాత్రతో ప్రేక్షకులను మరింత ఆకర్షించింది. ఆ తర్వాత వరుణ్ తేజ్, విశ్వక్ సేన్ నటించిన సినిమాల్లో హీరోయిన్గా నటించింది. ఈ ఊపు మధ్య మీనాక్షి కూడా విజయ్ సరసన ఒక తమిళ చిత్రంలో నటించింది. ఆమె కెరీర్లో మరో మైలురాయిగా నిలిచింది. అయితే ఆమెకు ప్రభాస్ నటించిన సాలార్ కోసం ఆఫర్ వచ్చిందని పుకార్లు వ్యాపించడంతో ఊహాగానాలు వచ్చాయి. ఆమె ఫోటో వికీపీడియా యొక్క తారాగణం మరియు సిబ్బంది పేజీలో కూడా కనిపించింది. దీంతో ఆమె ప్రాజెక్ట్లో భాగమని చాలామంది నమ్ముతున్నారు. గందరగోళాన్ని స్పష్టం చేయడానికి ఆమె సాలార్లో నటించలేదని పేర్కొంది మరియు ఆ తర్వాత ఆమె ఫోటో వికీపీడియా నుండి తీసివేయబడింది. సాలార్ సినిమాలోని లేడీస్ నేపథ్యంలో మీనాక్షి చౌదరి లేకపోయినా నెటిజన్లు పరిస్థితిని సరదాగా ట్రోల్ చేయడానికి సోషల్ మీడియాను తీసుకున్నారు. ఆసక్తికరంగా సినిమాలో ఆమె కనిపించకపోయినప్పటికీ కాటేరమ్మ పోరాట సన్నివేశం యొక్క ఊహాజనిత నేపథ్యంలో ఆమె ఉనికిని హాస్యపూరిత వ్యాఖ్యలకు గురిచేసింది. ఆమె సినిమా ప్రపంచంలో విభిన్న పాత్రలను అన్వేషిస్తూ విజయం మరియు నిరీక్షణల తరంగాన్ని కొనసాగిస్తూనే ఉంది. మరిన్ని నవీకరణలను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి.